ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కంటే ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని చెప్పి సమావేశం బహిరంగ సభ పెట్టి అందులో ఎన్నికల మేనిఫెస్టోలోనే అధికారంలోకి వచ్చినాక బీసీలకి బీసీ కులగణన చేపట్టి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రకటన ఎన్నికల హామీ ఇచ్చి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు ఆ ఊసే ఎత్తకుండా ఏదైతే కేంద్రం నుంచి వచ్చే నిధులు వెనక్కిపోతాయని చెప్పి కుంటి సాకు చూపించుకుంటూ బీసీ కులగణన చేపట్టకుండానే గతంలో ఉన్న కులగణన ప్రకారమే అంటే మళ్ళీ బీసీలకు అన్యాయం చేసే కుట్ర జరుగుతున్నది. అదే ఇరవై ఏడు శాతం ఇచ్చి ఎన్నికలు ఎన్నికల పోవాలనే ఆలోచన ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తుందో దాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి ఏకైక డిమాండ్ తోటి బీసీ కులగణన చేపట్టాలి, బీసీలకి న్యాయం చేయాలని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఏదైతే హిందూ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు సిద్ధేశ్వర్ గారు, అదే విధంగా అదే రకంగా బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు మిత్రుడు చక్కని సంజయ్ కుమార్ చేస్తున్నటువంటి దీక్షకి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
ఈరోజు స్టేట్లో ఒక పది చోట్ల స్టార్ట్ అవుతుంది స్టేట్లో ఎక్కడికక్కడ యూనిట్
కాంగ్రెస్ పార్టీని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఒక ఆరు నెలలు లేట్ అయినా ఏం కాదు కానీ మళ్ళీ తక్షణమే బీసీ కమిషన్ ఏర్పాటు చేసి బీసీ కులగణన ప్రకటన చేయాలి.
సంఘాలు కలుస్తాయి. దీంట్లో తెలంగాణ సంఘం అందరూ యూఎస్ కంపెనీ కూర్చుంటారు,
ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు నరేంద్ర మోడీ కూడా కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే వంద రోజులలో బీసీ కులగణన చేపడతామని చెప్పి రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందే అక్కడ కూడా కేంద్రంలో కూడా హామీ ఇచ్చి పదకొండు సంవత్సరాలు వాళ్ళు గవర్నమెంట్ ఉన్నా కూడా కేంద్రంలో కులగణన లేదు, జనగణన కూడా లేదు, ఏది లేనటువంటి పరిస్థితి ఉంది.
ఇవన్నీ టెంపుల్ టెంపుల్ పనిచేస్తుంది. బీసీ సంఘాలలో ఇన్ఫార్మ్ చేసి ఇన్ఫర్మేషన్ ఈ యూఎస్ డైరెక్టర్ సార్ కాల్ యూఎస్లో.
రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తక్షణమే ముఖ్యమంత్రి గారు మీ యొక్క మంత్రులతోటి ఒక కమిటీ వేయండి. ఇక్కడ వీళ్ళు దీక్ష చేసుకుంటా నేటికి ఆ రోజు చేరుకున్నది. ఆ రోజు నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే కనీసం ప్రభుత్వం సోయలేనట్టు, కళ్ళుండి కూడా చూడలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో వీళ్ళ కోసం పట్టించుకోకుండా ఒక మంత్రుల బృందాన్ని పంపి వీళ్ళ చర్చలేందో వీళ్ళ డిమాండ్లు ఏందో తెలుసుకొని ప్రభుత్వ సాధ్యాసాధ్యాలను పరిశీలించి ఒకటే సింగిల్ ఏజెండా, మేము బీసీ కులగణన చేపట్టినాకనే ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఒక ప్రకటన చేసి వీళ్ళ యొక్క దీక్ష విరమింపజేయాలని, అట్లా చేయకుండా ఇదేదో ఒక్కరు ఇద్దరితో ముగ్గురితో అయ్యే దీక్ష కాబట్టి మాకేం కాదని చెప్పి మీరేదో ఉంటే మాత్రం అది సరైన విధానం కాదు. ఏ పోరాటమైనా ఒక్కరితోటే మొదలవుతుంది. అది రాష్ట్ర వ్యాప్తంగా అంటుకుంటే యాభై శాతాన్ని పైన ఉన్నటువంటి బీసీలందరూ, తొంభై శాతాన్ని పైన ఉన్నటువంటి బహుజనులందరూ బహుజనులందరూ రోడ్ల మీదకి వచ్చి ఈ రాష్ట్రం రావణ కాష్ట అయితే దాంట్లో నువ్వు మాడి మసైపోక తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.